अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ. చేశాడు బ్రహ్మ ఈ మట్టి బొమ్మ. రాశాడే ఆ బ్రహ్మ రాత, రాశాడే ఆ బ్రహ్మ రాత.
గోపాలకృష్ణ భగవానికి. ఈరోజు మన అయ్యప్ప స్వాములకు కానీ ఇక మన ఎమ్మెల్సీ నాగర్కుంట నవీన్ రెడ్డి గారు రూములు కట్టాలని, వారు కూడా ఈ డెవలప్ లో సహకరించాలని నా భజన మండలి తరఫున అందరం కోరుకుంటున్నాం. అన్నగారు కూడా సహకరించాలి. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి
జై బోలో హనుమాన్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి.
రామ లక్ష్మణ జానకి రామ రామయ్య
రామ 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 సీత రామ రామయో
రామ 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 సీత రామ రామయ్య.
రామ రామ సీత రామయో.
నేనేమి చేతు నీ దయ నా మీద రాదయా. నేనేమి చేతు నీ దయ నా మీద రాదయా. సీత రామ రామయ్య. పనికిరాని దాననని పలకవేమయ్యా. పనికిరాని దాననని పలకవేమయ్యా. నీ పలుకులలో అమృతం వెలుగునేమయ్యా. రామ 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 సీత రామ రామయ్య.
జై శ్రీరామ్.
ధరణి మామిడి పల్లిలోన వెలసినావయ్యా.
ధరణి మామిడి పల్లిలోన వెలసినావయ్యా,
మా దాసుల కోర్కెలు తీర్చగ నిలిచినావయ్యా.
మా దాసుల కోర్కెలు తీర్చగ
మా దాసుల కోర్కెలు తీర్చగ నిలిచినావయ్యా. దాసుల కోర్కెలు తీర్చగ నిలిచినావయ్యా. రామ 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 సీత రామ రామయ్య.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ की జై, की జై, జై. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की
జై. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ की
జై బోలో హనుమాన్.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ అవట నింగికేసినావట ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార ఏమిరా దొరా
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార ఏమిరా దొరా.
పండు వల్ల సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట.
పండువలే సూర్యుణ్ణి మింగ చూసినావట మింగ చూసినావట.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార ఏమిరా దొరా
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార ఏమిరా దొరా చేతులెత్తినావట.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార ఏమిరా దొరా
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార ఏమిరా దొరా.
లక్ష్మణుని ప్రాణాలు కాపాడినావట నిలబెట్టినావట.
ఏమే అప్లై చేసావా?
లక్ష్మణుని ప్రాణాలు కాపాడినావట నిలబెట్టినావట.
అయిపోయిందా? అయిపోయిందా? సర్వర్ ప్రాబ్లం వస్తుంది.
కాపాడినావట
మళ్ళీ ఇంకా 6 రోజులా?
నిలబెట్టినావట.
కాపాడినావట.
అవునా? నువ్వు కళ్ళ దానికే సంబంధం అలా. నువ్వు మళ్ళీ ఇన్కమ్ ఎక్స్పైర్డ్ అయిపోయింది, అది ఎక్స్పైర్డ్ అని చెప్పక ముందే చెప్తున్నా. నా వల్ల కాదు, నాకు ఓపిక లేదు.
ఏమిరా దొరా ఓ రాలా అంజనీ కుమార ఏమిరా దొరా
ఏమిరా దొరా ఓ రాల అంజనీ కుమార ఏమిరా దొరా.
సప్త సముద్రాలు దాటి లంకలోన కాలు పెట్టినావట కాలు పెట్టినావట.
సప్త సముద్రాలు దాటి లంకలోన కాలు పెట్టినావట కాలు పెట్టినావట.
కాలు పెట్టినావట తొక్కి వేసినావట.
కాలు పెట్టినావట తొక్కి వేసినావట.
కాలు పెట్టినావట
తొక్కి వేసినావట.
కాలు పెట్టినావట
తొక్కి వేసినావట.
శ్రీ స్వామి శ్రీ పరబ్రహ్మ శ్రీ శ్రీ సతీష్ నాయర్ గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో అయ్యప్ప స్వామి పూజ ప్రారంభ. గురుస్వామి దైవమే శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి దీపారాధ ప్రియనే స్వామి దైవమే మాతాపిత గురు దైవమే. శ్రీ స్వామి చెప్పండి సార్.
అన్నస్వామి.
స్వామి దైవమే, మాతాపిత గురు దైవమే, శ్రీ ఆంజనేయ స్వామి, పార్వతీయాల్ బాలకనే, పరమశివన్ పుత్రనే, శ్రీ స్వామి. శంకరాయ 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 మంగళం, శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, శంకరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం.
శ్రీ స్వామి, శ్రీ స్వామి. చెప్పుదాం, చెప్పుదాం, చెప్పండి.
శ్రీ స్వామి, శ్రీ స్వామి.
लियो।
అరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, అన్నా, అన్నా, ఒక్క నిమిషం, మళ్ళా, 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 మళ్ళా.
నమస్తే.
ఆంజనేయ స్వామి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి భక్తులకు ఈరోజు అన్నదాన భిక్ష మరి మన ఉమ్మడి జిల్లా ఎమ్మెల్సీ నవీన్ రెడ్డి గారు నిర్వహించడం, మరి ఇక్కడ అనంతమైన భక్తులు, అయ్యప్ప స్వామి భక్తులు, అదేవిధంగా ఈరోజు శనివారం కనుక ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన భక్తులందరూ కూడా ఈ అన్నదాన కార్యక్రమం పాల్గొని ఆ అన్నదాన కార్యక్రమాన్ని ప్రసాదంగా స్వీకరించి మరి నవీన్ రెడ్డి గారికి ఆశీర్వాదం కలిగించాలని చెప్పి మరి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు, నాయకులకు అందరికీ కూడా నవీన్ రెడ్డి గారికి ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలు కలగాలని చెప్పి ఆ భక్తుల సందర్భంగా మరి అందరి సందర్భంగా మేమందరం నాయకులం కూడా ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించినందుకు నవీన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
చౌడమ్మగుట్ట ఆంజనేయ స్వామి ప్రాంగణంలో అయ్యప్ప స్వాములకు ఈరోజు అన్నప్రసాద వితరణ మా కుటుంబం తరఫున చేయడం జరిగింది. దీనికి వచ్చిన అయ్యప్ప భక్తులకు, షాద్నగర్ నియోజక ప్రజలకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఉండాలని చెప్పి, ఆ భగవంతుని కృప అందరిపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చౌడమ్మగుట్ట దేవాలయ అభివృద్ధి కూడా మా వంతుగా పెద్ద మొత్తంలోనే నిధులు సమకూర్చి ఇక్కడ కావాల్సిన సదుపాయాలు భక్తుల కోరిక మేరకు ఖచ్చితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే చౌడమ్మ గుట్ట అనేది షాద్నగర్లో ప్రసిద్ధిగాంచిన ప్లేసు. ఈ ప్లేస్లో ఇంకా వసతులు కల్పించాలని చెప్పి భక్తులు కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగా నేను కూడా నా సొంత నిధులతోటి, అంటే గవర్నమెంట్కి సంబంధం లేకుండా మా కుటుంబం తరఫున చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యంగా అయ్యప్ప భక్తులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు.